భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. చాలా మంది రైతులు అడుగుతున్నారు మిరప పంట గురించి కూడా, వాటి రకాల గురించి, వాటి యొక్క తెగుళ్ల సంరక్షణ గురించి వీడియో తీయండి అని కూడా చాలా మంది రైతులు మెసేజ్ చేసినప్పటికీ మనం ఈ రోజు ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం అడవి మధురపల్లి గ్రామానికి రావడం జరిగింది. ప్రజెంట్ అయితే మనము మిరప తోటలో ఉన్నాము. ఈ యొక్క మిరప తోటకు సంబంధించి అయితే మనము చాలా మంది రైతులతో ముచ్చరించే ప్రయత్నం చేస్తున్నాము. చాలా మటుకైతే ఈ యొక్క ప్రాంతంలో అంటే అడవి మద్దులపల్లి ప్రాంతంలో మిరప చేను చూసుకున్నట్లయితే మంచిగా తేటగా మంచి కాపుతోనైతే దాదాపుగా ఒక చెట్టుకు రెండు వందల నుంచి మూడు వందల వరకు కాయలు కూడా ఉన్నట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చాలా మంది రైతులు అయితే ఉన్నారు, వారితో ముచ్చరించే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే farmtech agri seeds వారి Sujana double five double seven రకానికి సంబంధించి ఆ యొక్క ఫీల్డ్ లో అయితే మనం రావడం జరిగింది. ప్రజెంట్ కొంతమంది రైతులు ఉన్నారు. ఈ యొక్క రకం గురించి ఎట్లా అనిపించింది, అంతకుముందు ఎలాంటి రకాలను వాళ్ళు ఎంచుకున్నారు, ప్రజెంట్ ఎలా ఉంది అనే స్థితిగతులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అని నమస్తే అండి.
నమస్తే.
ఓకే అండి, మీ పేరు ఒకసారి మీ వివరాలు చెప్పండి.
శ్రీనివాసరెడ్డి నా పేరు, సామ శ్రీనివాసరెడ్డి, ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం మద్దులపల్లి.
మీరు ఓకే ఓకే ఖమ్మం జిల్లా కామేపల్లి. ఓకే ఓకే మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
నేను ముప్పై సంవత్సరాల నుంచి చేస్తానండి.
ముప్పై సంవత్సరాలు మొత్తం. అంటే మిరపనే సాగు చేస్తారా లేకపోతే పత్తి కూడా?
మిర్చి, పత్తి, వరి పొలం.
వరి పొలం. ఓకే ఓకే ప్రజెంట్ మనం ఉన్న ఫీల్డ్ లో ఇప్పుడు ఏ రకానికి సంబంధించిందండి?
ఇది సృజన అండి.
Sujana Sujana double five double seven.
double five.
Okay okay అంతకుముందు ఏం ఏం రకాన్ని మీరు సాగు చేశారు పోయిన సంవత్సరం?
అంతకుముందు సంవత్సరం ఏరా ఒకటి చేసినామండి, డబల్ టూ డబల్ టూ చేసినాం.
డబల్ టూ డబల్ టూ అంటే అవి కూడా తేజ సెగ్మెంటేనా?
తేజ సంబంధించినవి.
ఓకే, ఇది కూడా మనకు కూడా తేజ సెగ్మెంటే కదా.
అవును.
ఓకే
అయితే అవి వాటి సరే నల్లి వల్ల వాటి వాతావరణం ఈ క్లారిటీ అయితే లేదండి. ఇత్తనం ఉన్న క్లారిటీ అవి లేవు. అవి మొత్తం నల్లి వచ్చి ఎకరానికి పది క్వింటాలు పండింది. పోయిన అంతకుముందు సంవత్సరం అంతే పండింది,
అంటే ఎకరానికి పది క్వింటాలు అంతే.
పది క్వింటాల మంది వచ్చినాయి. ఈ ఏడు ఈ ఇత్తనం మాకు పక్కన రైతులు చెప్తే తెచ్చి పెట్టినాం.
ఇది ఎక్కడ తెచ్చారు మీ రకాన్ని మీరు?
ఖమ్మం లేదు మనం ఖచ్చితంగాని పక్కన రైతులు నేను ల్యాండ్ సర్వే చేస్తానండి.
ఖమ్మంలో.
ఓ పది పదిహేను గ్రామాలు తిరుగుతా.
ఓకే
ఆ రైతుల సలహా తీసుకుంటే పోయిన సంవత్సరం టెగులపల్లి రైతు తీసుకొచ్చి పెట్టాను, ప్యాకెట్లు దొరకలేదు అన్నాడు. దొరక నేను రెండో మూడో పెట్టినా బాగా కాసిందంటే అది దాన్ని తీసుకొని ఇది పట్టుకొచ్చి పెట్టిన ఒక ఎకరానికి.
ఓకే ఓకే అంటే ఇది ఎన్ని రోజులు అవుతుంది చేను పెట్టి ప్రజెంట్ ఈ ప్రధాన మడిలో?
ఇప్పుడు ఆగస్టు ఇరవై రెండో తారీఖు అండి.
ఆగస్టు, ఒక దాదాపు అంటే నాలుగు నెలలు కావస్తుంది.
వస్తాను.
ఓకే ఓకే అంటే ప్రజెంట్ గా అంటే మొలక శాతం విషయంలో మంచిగా అప్పుడు నారు పోసినప్పుడు
మొలక శాతం బాగుంది, దాంట్లో ఏం తేడా లేదు. ఏనుకోవటంలో కూడా అంటే స్టాండర్డ్ మంచి పచ్చబడ్డది, తోట కూడా మంచిగా నీట్గా ఉంది.
ఓకే ఓకే స్టార్టింగ్ లో అంటే ఎలాంటి రోగాలను తట్టుకునేది?
అసలు నీకు నాకు ఇంత మట్టి రోగం అయితే దీంట్లో ఒప్పలే. నార్మల్గా దీన్ని నేను కొట్టేది కూడా రెండు ఎకరాలకి ఒక ఎకరం మందే కొడతా.
ఏ మందన్నా కానివ్వండి, ఒక పది పది ట్యాంకీలే కొడతా మందు.
రెండు ఎకరాలకు రెండు ఎకరాలకు ఒకటే మందు.
మామూలుగా మనం రైతులందరూ వాడే పవర్ స్పేర్లతోనే ఎకరానికి పత్తి కానీ మిర్చి కానీ ఏదైనా కానివ్వండి, ఒక ఎకరానికి ఐదు ట్యాంకుల చొప్పున రెండు ట్యా పది ట్యాంకులకి చేస్తామండి ఒక ఎకరం మందు. పది ట్యాంకులకు కలిపేసి ఇరవై బిందెలతోనే కలుపుతాం, ఇరవై లీటర్ల బిందెతోనే
ఇరవై లీటర్లు అంటే మామూలుగా పవర్ స్ప్రే తైవాన్ పంప్ అంటా ఉంటాం మనం.
తైవాన్ పంప్ అంటాం. దానికి ఇరవై లీటర్లు కావాలంటారు. సరే సుమారు పద్దెనిమిది లీటర్లు అయినా పది పంపులు కొడతాం. ఒక ఒకటే బుడ్డి, ఏది ఏ మంది కొట్టినా ఒకటే బుడ్డి.
ఓకే ఓకే అంటే చాలా మంది రైతులు అంటే మిగతా రైతులు ఏమంటున్నారంటే నల్లి సమస్య ఉన్నది, అదేవిధంగా తామర ముడత సమస్య ఉంది. ఇంకా మీరు దీంట్లో ఏమన్నా సమస్యను గమనించారా ఈ రకంలో?
దీంట్లో ఏం లేదండి. పోయిన సంవత్సరం ఇబ్బందులు పడ్డాం, ఏ విత్తనాలలో ఇబ్బందులు పడ్డాం, అసలు ఎంత ప్రయత్నం చేసినా శూన్యం అయిపోయింది. ఒక ఏమన్నారు అంటే నువ్వు కొట్టే డోసు సరిపోదు, డబల్ డోసు కొట్టమని చెప్పారు.
ఓకే.
కొట్టినాం కొట్టినా నాకు పని చేయలేదు, అది ఫెయిల్ అయిపోయింది. ఈ సంవత్సరం అసలు చూద్దాం, అసలు ఈ సంవత్సరం మనకు అసలు అట్ట కొట్టమైంది, అంత ముందు గతంలో కొట్టేది ఖచ్చితంగా ఒకటే ఎకరానికి కొట్టే మంది రెండు ఎకరాలు మనం చేయాలనుకున్నాం, అదే పద్ధతి అమ్మడి చేస్తాను. ఇప్పటి మట్టి కూడా అదే కంటిన్యూ. ఈ సంవత్సరం అయితే అదే చేసినాం మళ్ళీ.
ఓకే ఓకే అంటే పూత మంచిగా నిలబడ్డదండి, అంటే మామూలు వాతావరణాన్ని కూడా సహకరిస్తున్నదా?
ఆ మంచి ఈ వారి సెట్ అయిందండి, విత్తనం బాగుంది,
అంటే కొన్ని విత్తనం బాగుంది. అంటే కొన్ని చోట్ల అంటే మామూలుగా ఇప్పుడు ఆ, తుఫాన్ అని అవి వస్తున్నాయి కదా, వాటికి కొంచెం తట్టుకుంటుందా?
ఆ పర్వాలేదండి,
ఓకే, వచ్చిన పూతనైతే మంచిగా నిలబడుతుంది.
నిలబడది.
మనం చాలా చోట్ల కూడా చూస్తున్నాం, అంటే ఆ పూత నుంచి వెళ్ళి ఇలా కాయ.
ఇగో ఇప్పుడు గ్రోత్ అసలు గ్రోత్ ఈ గ్రోతింగ్ నేను ఇప్పుడు ఐదారు సంవత్సరాల కానీ చూడలేదండి.
అంటే ఇప్పుడు దాదాపు ఇది ఎన్ని ఫీట్లు ఉంటుందండి మామూలుగా?
ఈ గుర్లు కానీ ఇట్లా ఇప్పుడు ఐదు నాలుగు ఫీట్లు ఉంటుందండి,
నాలుగు ఫీట్లు. అంటే మామూలుగా ఇది నార్మల్ రేంజ్ ఇంకా కొంచెం ఎత్తు కూడా పెరుగుతుందా?
ఇంకా పెరిగే అవకాశం ఉంది.
పెరిగాను అంటే పెరిగినా కూడా మనకు
కానీ ఇప్పుడు దీంట్లో ఇంకా ఇంకా మనకి ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏంటంటే ఈ టైంకి మా కాడ ఏరే తోట రకాలు పెట్టారు. పక్కన నా పక్కన పెద్ద తోట బాగుందిలే కానీ ఇంత ఇంత ఎత్తున్నది కానీ కాయలేదు.
కాయలేదు.
ఇది కాయబడ్డది ఇప్పుడు, అది మాకు సంతోషపడాల్సింది అది.
అవునవును.
నేను ఈ టైంకి ఈ కాయబడ్డదంటే అసలు నాకే సరిపో ఆనందం సరిపోతుంది.
ఓకే ఓకే అంటే పోయినసారితో పోలిస్తే ఈ సమయానికి మీరు పోయినసారి చాలా దిగులు పొంది పడి ఉండవచ్చు, మరి ఇప్పుడు కొంచెం సంతోషమే అంటే ఈ కాయలను బట్టి.
చాలా అసలు అవునవును, అసలు మీకు చూస్తూనే ఉన్నారు కదా మీరు ఇప్పుడు
అవునవునవును చాలా.
కొట్టిన కాపు కన్నా ఇది ఉన్న పిందె కానీ పూత కానీ ఇరవై క్వింటాలు
ఇదిగో ఇవన్నీ ఇది ఎంత మళ్ళీ ఇది కూడా ఇప్పుడు పిందె సైజ్ అండి.
ఆహాహా.
ఇరవై క్వింటాలు లెక్క
అసలు నిలబడి ఉండదేమో అనిపిస్తుంది నాకు. ఆ పిందె అంత మంచి సరైన పాకానికి వస్తే చెట్టు ఉండ నిలబడినట్టు పక్క పడేసి
ఓకే ఓకే ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే ఒక చెట్టుకు ఎన్ని కాయలు ఉండే అవకాశం ఉంది మామూలుగా మీరు చూసుకున్నట్లయితే?
మూడు వందలు దాటుతాయండి.
మూడు వందలు దాటుతాయి.
మూడు వందలు ఉన్న చెట్టు ఉంటుంది, నాలుగు వందలు ఐదు వందలు కూడా ఉంటాయి.
ఇగో ఈ పిందెలు ఉన్నాయండి. ఈ పిందెలు ఇప్పుడు ఈ చిన్న చిన్న ఇప్పుడు వచ్చింది ఈ
ఎస్ ఎస్ అవును.
అవి అవన్నీ కాపు అయ్యేటి.
చిన్న కాబోయేది ఇవన్నీ పోయేది కాదు కదా. ఈ లెక్కలే లేవు ఇంకా అది వేసుకోవాలి. ఓన్లీ పచ్చికాయ అంటే ము- ముదిరిన కాయ మట్టికి ఆ మూడు వందల నుంచి నాలుగు వందల మధ్యలో అట్లా ఉంటుంది.
బాగుంటది. ఇప్పుడు మామూలుగా ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది అంటే పోయినసారి పది క్వింటాలు అని చెప్పారు. ఇప్పుడు ఈ కాయను చూస్తే మామూలుగా ఎకరానికి ఎన్ని క్వింటాల వరకు?
ఇప్పుడు ఇదే ఇదే సరే భవితే భవిష్యత్తు వాతావరణం సరిగ్గా అనుకూలించితే నలభై దాకా వస్తుందండి ఎకరానికి.
నలభై ఐదు. అంటే మామూలుగా మంచి సంతృప్తి దిగుబడి రైతులకు.
ఎకరానికి అది ఇంకా దానికి తిరుగులేదుగా, నలభై ఈజీగా ఏ రైతు అనేది చేయొచ్చు ఈ పొజిషన్లో.
ఓకే ఓకే మామూలుగా అయితే ప్రజెంట్ అయితే ఏ కాయ కూడా కాయమచ్చ అలాంటి అయితే ఏం కనబడట్లేదు.
అలా మచ్చలేదు, బూజు రోగం తట్టుకున్నది ఇది మెయిన్. ఇంకోటి ఇప్పుడు ప్రధానంగా మా ఏరియాలో వచ్చేది, అన్ని ప్రాంతాలలో వచ్చేది కూడా బూజు రోగం.
ఆహా బూజు.
ఆ బూజు రోగాన్ని కూడా కంట్రోల్ అసలు ఏమన్నా మీరు చూడండి, ఒక్క బూజు రోగం కూడా లేదు ఇప్పుడు.
అసలు కనబడట్లేదు. అవునవును.
అది ఇంకో విషయం, అది అదొకటి గమనించాలి మనం. బూజు రోగం తట్టుకుంది తెగుళ్ళు, అది మెయిన్ ప్రధానమైన ఏడు వచ్చిన తెగుళ్ళల్లో దాన్ని నివారించింది.
ఓకే ఓ కాయతొలిచే పురుగుల సమస్య కూడా ఏం లేదని అనిపిస్తుంది.
ఆ, లేదు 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 లేదు.
ఓకే ఓకే మామూలుగా అంటే బొబ్బర వైరస్ అని కూడా చాలా మంది అంటుంటారు, ఇలాంటిది ఏమన్నా?
ఆ, అది కూడా ఇది ఏది మన దాన్ని ఇది మన వచ్చేది దీన్ని ఏమంటారు, ఆకులు మందమయ్యి గొబ్బ అంటారు తెలుగులో, ఆకులు మందంగా ఉంటాయి.
గొబ్బ అంటారా? ఓకే ఓకే
ఆ రోగం కూడా లేదండి ఈ సంవత్సరం, అసలు ఏడ ఏడలేదు.
లేదు. అవును, చాలా చోట్ల. అవునవును, మిగతా ప్రదేశాలు అంటే మామూలుగా వరంగల్ ఆ ప్రాంతంలో అయితే కనబడుతుంది ఆ సమస్య.
ఆ
ప్రజెంట్ అయితే మన ఫీల్డ్ అయితే ఎలాంటి
అసలు నాకైతే ఈ సెట్ అయింది, వాతావరణం సెట్ అయింది. అది ఆ గొబ్బ తట్టుకున్నది. గొబ్బ ఆటోమేటిక్ గా పోయిన సంవత్సరం కూడా నాది ఒక కార్యక్రమం అయితే దాని పది గుంటల దానికి గొబ్బే, అన్ని గొబ్బ వచ్చిన చెట్లే ఉన్నాయి.
ఓకే ఓకే
ఆ ఏమన్నా ఒక పాలిపోయినా కానీ అసలు చూద్దానికి అసలు గొబ్బ చెట్టు ఒక పల్లె ఈ సంవత్సరం.
ఓ ఓకే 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 ప్రజెంట్ మామూలుగా ఎప్పుడు కోతకు వచ్చే అవకాశం ఉందండి ఇది?
ఇప్పుడు జనవరి ఫస్ట్ వీక్ లో పోయొచ్చండి, ఆ ఒక కాపు వస్తుంది.
ఫస్ట్ వీక్ లో. ఓకే ఓకే అంటే మొత్తానికి ఈ రకాన్ని మీరు పెట్టడం వల్ల అయితే ఒక సంతృప్తిని అయితే వ్యక్తపరుస్తున్నారు.
ఆ
అంటే మీ చుట్టుపక్కల ఉన్న ఫార్మర్స్ చూసి ఏమంటున్నారు మామూలుగా ఫీల్డ్ విజిట్ అంటే చుట్టుపక్కల చూస్తూ ఉంటారు?
మా బాగుంది అంటున్నాం అంటారు ప్రతి రైతు వచ్చి అంటూనే ఉన్నారు.
ఓకే
ఇప్పుడు మన మా పక్క మన గేట్లు అయితే మా ఊరు మా గ్రామానికి సంబంధించిన రామరెడ్డి అండి, సుంకిరెడ్డి రామరెడ్డి.
ఓకే ఓకే రామరెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతు ఉన్నారు. అన్న నమస్తేనే, మీ పేరేం పేరండి?
రామరెడ్డి.
ఓకే ఓకే ఎట్లా ఉందండి మీ తోటలు ఎట్లా ఉన్నాయి?
మా తోటలు కూడా బాగున్నాయి. మా తోటల కంటే ఇది ఇంకా బాగుంది అనిపిస్తుంది నాకు. నా తోట అంటే నా తోటలో కొంచెం అది కొమ్మకుళ్ళు వచ్చేసింది. అయితే దీంట్లో కొమ్మకుళ్ళు అనేది అసలు లేదు, వన్ పర్సెంట్ కూడా లేదు.
దీంట్లో
మేము మూడు నాలుగు సార్లు కొమ్మ కుళ్ళుడు కొట్టినాం.
అయినా కూడా కంట్రోల్ అయింది ఎప్పుడు అది మరి?
ఇప్పుడు కంట్రోల్ అయింది. స్టార్టింగ్లో బాగా కొద్దిగా దెబ్బతిన్నది, ఇప్పుడు బాగానే ఉంది తోట.
ప్రజెంట్ అయితే మనం ఉన్న ఫీల్డ్ అయితే ఆ కొమ్మకుళ్ళు కానీ
గొబ్బ లేదు, కొమ్మ కుళ్ళు లేదు, పూత పిందె కాత బాగున్నది.
ఓకే ఈ పింద పూత గురించి సంబంధించి మీకు దీనికి ఏమైనా ఫీల్డ్ డిఫరెన్స్ ఏమైనా ఉందండి?
ఉన్నది. అంటే దీనికంటే మా దాంట్లో కాయ తక్కువ ఉంది, దీంట్లో ఎక్కువ ఉంది.
ఓకే ఓకే అంటే మామూలుగా మీ దాంట్లో ఒక నూట యాభై కాయ అట్లా ఉంటుందా?
నూట యాభై రెండు వందలు ఉంటుంది. కాబట్టి దీంట్లో మూడు వందలు మూడు వందల యాభై అట్లున్నది.
ఓకే అంటే వెరైటీని మనం ఎంచుకోవచ్చా?
వెరైటీ ఆ వెరైటీ ఎంచుకోవచ్చు, బాగుంది, నచ్చింది.
రైట్. అంటే చూసారు కదా, మామూలుగానైతే వాళ్ళ ఫీల్డ్ లో ఒక రైతు చెప్పాలంటే నిజంగా ఒక ధైర్యమే కావాలి. పక్క పొంటి రైతు ఇక్కడికి వచ్చి చూసారంటే నిజంగా నెక్స్ట్ సారి కూడా ఈ రైతు పెట్టే ఛాన్స్ అయితే మనకు అతని మాటలోనే కనబడుతుంది. ఆ మొత్తానికైతే మిగతా రైతులకు ఈ ఈ రకం అయితే బెటర్ అనుకోవచ్చు.
ఆ ఏ ఏ రైతైనా పండియగలిగేది ఉన్నదండి.
అంటే మామూలుగా ఉన్నదండి. ఓకే ఓకే అంటే మామూలుగా అండి
కష్టం చేసే ఏ రైతైనా పండియచ్చు, కష్టం చేసే ఏ రైతన్నా పండియచ్చు, దీన్ని ఎంచుకోవచ్చు.
అవునవును.
కాసేపు వైరస్లు తట్టుకునే గుణం ఉందండి.
అవును
అంటే ఇట్లా ఖాతా కడితే రైతుకు కూడా చేసిన శ్రమ కూడా తెలియదు.
ఇక తెలవదు, బాధపడాల్సిన అవసరం లేదు.
అవునవునవును.
ఓకే ఓకే
రేటు ఉండాలి, దిగుబడి రావాలి, రైట్.
అంటే మామూలుగా మంచి ఏ గ్రేడ్లోనే ఈ పోతుంది ఈ రకం కూడా.
సరే.
అవును అవును.
ఓకే ఓకే రైట్. మొత్తానికైతే మిగతా రైతులు చూజ్ చేసుకోవచ్చు అంటారు.
వీళ్ళు రెండు ఎకరాల డోసు, రెండు ఎకరాలకు కొట్టే డోసు ఎకరం డోసే రెండు ఎకరాలు కొడతారంటే ఇంకా అది ఇంకా తక్కువతోనే అయిపోతుంది.
అవునవును. రైట్ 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 ఓకే రైతు సోదరులారా చూసారు కదా, రైతుల మాటల్లోనే మనకు అర్థమవుతుంది ఈ యొక్క రకాన్ని. అంటే పక్క రైతులు కూడా చెప్తున్నప్పటికీ కూడా మనం చూస్తే ఈ యొక్క సంతోషకరమైన వార్తను కూడా రైతుల మాటల్లోనే చెప్పడం జరిగింది. ఈ యొక్క రకం అయితే బాగానే ఉందని కూడా ఆ రైతులు అయితే మంచిగా ధీమాగా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోల కోసం మన ఎవుసం టీవీ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పది మంది రైతులకు ఇలాంటి సమాచారాన్ని చేరవేయండి. Thank you so much రైతు సోదరులకు. Thank you అండి.
Thank you.